Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు Big Size Ongole bulls friends. మరి మనకు మంచి సైజులో మరి ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
చెల్లిస్తారు పడేది కావాలా?
మరి ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి.
పోయి వస్తే
ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు మంచి పేరు ప్రఖ్యాత మరి సాధించుకునే ఎద్దులను మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి కోడుమూరు ప్రక్కన వల్కూరు గ్రామంలో మరి గిరక బండిలో రెండవ ప్లేస్ సాధించిన ఎద్దులను కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది.
అన్ని ఒకటే అవుతున్నావు దాని అవుతున్నా అనుకుంటున్నా
అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం చెందినటువంటి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్.
కదా. అది ఆడ
మరి మరి అలానే మరి ఎద్దులపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లు గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి మరి అలానే ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని మనకు రైతు చెప్పారు ఫ్రెండ్స్. మరి అలానే మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి మరి వారైతే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ కానీ మరి కొనుగోలు చేశారట. మరి ప్రస్తుత పరిస్థితులను బట్టి మరి నేరుగా వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కానీ ప్రైస్ వీటి రేట్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒక లక్ష పదివేలు కానీ మరి వీటి రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి ముప్పై మూడు సున్నా తొమ్మిది సున్నా మూడు రెండు సున్నాలు nine one double three zero nine zero three double zero. Friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల ఎద్దులని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.